భారతదేశంలోని అతిపెద్ద ఫిన్టెక్ కంపెనీలలో ఒకటైన Paytm సమస్యలకు పరిష్కారం దొరికేటట్లు కనిపించడం లేదు. నిబంధనలను విస్మరించిన కారణంగా Paytm పేమెంట్స్ బ్యాంక్ సేవలన్నిటినీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిషేధించింది. ప్రస్తుతం కస్టమర్లు తమ లావాదేవీలను ఫిబ్రవరి 29 వరకు మాత్రమే సెటిల్ చేసుకోవడానికి సమయం ఇచ్చారు. అందుకే ఇప్పుడు దాని ఇతర వ్యాపారాలపై కూడా దర్యాప్తు సంస్థలు, రెగ్యులేటర్ల నిఘాలు పెరిగింది. తాజా కేసు దేశంలోనే అతిపెద్ద security depository central depository service ఇండియాకి సంబంధించినది. Paytm యాజమాన్య సంస్థ 197 కమ్యూనికేషన్ సంపద నిర్వహణ ప్లాట్ఫామ్ Paytm మనీకి సంబంధించి సిడిఎస్ఎల్ దర్యాప్తు ప్రారంభించింది. మీరు Paytm మనీతో షేర్లు కొన్నారా? మీరు Paytm మనీతో స్టాక్ మార్కెట్ షేర్లను కూడా కొనుగోలు చేసి ఉంటే లేదా ఏదైనా మ్యూచువల్ ఫండ్స్ పథకంలో పెట్టుబడి పెట్టినట్లయితే మీరు త్వరలో పెద్ద షాక్ని ఎదుర్కోవచ్చు. సిడిఎస్ఎల్ ఆర్బీఐ సూచనలను అనుసరించి Paytm మనీలో నమోదు చేసుకున్న కస్టమర్ల కేవైసీని తనిఖీ చేయడం ప్రారంభించింది. సిడిఎస్ఎల్ 197 కమ్యూనికేషన్స్ విభిన్న వర్టికల్స్ కేవైసీ ప్రక్రియను సరిగ్గా నిర్వహించాయా లేదా అని పరిశీలిస్తుంది. సిడిఎస్ఎల్ మాత్రమే కాకుండా దేశంలోని ఇతర security depository, national securities depository కూడా ఇటువంటి తనిఖీలను నిర్వహిస్తుంది. సాధారణంగా సిడిఎస్ఎల్, ఎన్ఎస్డిఎల్ రెండు ఎప్పటికప్పుడు అటువంటి ప్లాట్ఫామ్ల భద్రతా తనిఖీలను నిర్వహిస్తాయి. సెక్యూరిటీలు, money మార్కెట్లలో కేవైసీ నియమాలు మరింత కఠినంగా అనుసరించబడతాయి. ఎందుకంటే money లాండరింగ్ ప్రమాదం ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. Paytm పేమెంట్స్ బ్యాంక్పై మాత్రమే ఆర్బీఐ నిషేధం విధించింది. Paytm, Paytm మనీతో సహా 197 కమ్యూనికేషన్స్ ఇతర సేవలపై ప్రత్యక్ష ప్రభావం ఉండదు. అయితే ఇతర దర్యాప్తు ఏజెన్సీలు ఖచ్చితంగా Paytm విషయంలో జాగ్రత్తగా ఉంటాయి. ఉదాహరణకు Paytm విషయంలో money లాండరింగ్ జరిగిందా లేదా అనే విషయాన్ని కూడా ఈడీ సమీక్షిస్తుందో దాని ఆధారంగా తదుపరి దర్యాప్తు చేయవచ్చు. మార్చ్ 11, 2022 నుండి కొత్త కస్టమర్లను చేర్చుకోకుండా Paytm పేమెంట్స్ బ్యాంక్ను ఆర్బీఐ నిషేధించింది. జనవరి 31, 2024న విధించిన కొత్త నిషేధంలో దాదాపు అన్ని దాని సేవలు నిషేధించబడ్డాయి.